Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వెళ్ళొచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు అని మనందరికీ తెలుసు. ఎందుకంటే మన కళ్ళ ముందే ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో తెగుళ్ళు వస్తున్నాయి, భయంకరమైన జబ్బులు వస్తున్నాయి, వ్యాధులు వస్తున్నాయి. అసలు అది ఏ వ్యాధో కూడా తెలీదు, కానీ మరణిస్తున్నారు చాలా మంది. అటువంటి ఎటువంటి తెగుళ్ళు కూడా మన దాకా రానివ్వకుండా మనం ఇంత క్షేమంగా ఉన్నాము అంటే కేవలం దేవుని కృప, తండ్రి కాపుదలే గాని మనం జాగ్రత్తలు కానే కాదు అని మనందరికీ తెలుసు. మరి అంత జాగ్రత్తగా కాపాడుతున్న తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్దాం. ఏదో పై పైన చెప్పొద్దండి, హృదయాన్ని కృమ్మరించి చెప్పాలి మనస్ఫూర్తిగా. ఎదుటి వాళ్ళు మనుషులే మనకు సహాయం, ఒక్క సహాయం చేస్తేనే అసలు చాలా చాలా thank you sir, నిజంగా అసలు మీరు చేసిన సహాయం అసలు మర్చిపోలేను సార్ నా జీవితంలో, నిజంగా అమ్మా అని అసలు ఎంత మనస్ఫూర్తిగా చెప్తామో అంతకన్నా ఇంకా HEARTFUL తండ్రికి చెప్పాలి. ఎందుకంటే మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు తండ్రి. అలాగే మనకున్న సమస్యలు కూడా తండ్రి పాదాల దగ్గర పెడదాం. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద మీకు ద్వేషం గాని, కోపం గాని, అసూయ గాని, నిరుత్సాహం గాని అస్సలు పెట్టుకోవద్దు. అలా పెట్టుకోకుండా మనం ప్రార్థన చేస్తేనే మీ ప్రార్థనకైనా నా ప్రార్థనకైనా జవాబు వచ్చింది. మొదట మీ మనసులో ఎవరి మీద ద్వేషం పెట్టుకోవద్దు. ఒకవేళ ఎవరి మీదన్నా మీకు అసహనంగా ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడాలి. అది బంధువులైనా, స్నేహితులైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, అత్తా కోడళ్ళైనా, భార్య భర్తలైనా, ఎవ్వరైనా సరే మొదట సమాధాన పడిన తర్వాత ప్రార్థనలో కూర్చోండి. నీ మనసులో అంత భారం పెట్టుకొని, అంత బరువు, అంత ద్వేషం, కోపం పెట్టుకొని ఇక్కడికి వచ్చి నాతో మాట్లాడతాను, నా ప్రార్థన చేస్తానంటే నేను ఎలా వింటానమ్మా అంటాడు తండ్రి. అందుకే నీ సహోదరుని మీద నువ్వు ద్వేషం పెట్టుకొని నా తండ్రిని నేను ప్రేమిస్తున్నాను, నా తండ్రితో నేను మాట్లాడతాను అంటే అది ఎలా నమ్మాలి నేను అంటాడు తండ్రి. కాబట్టి ఎవ్వరు ఈ మాట చాలా సీరియస్గా తీసుకోండి, చాలా సీరియస్గా తీసుకోవాలి. మనం చాలా లైట్గా తీసుకుంటాం, సీరియస్గా తీసుకోవాల్సిన ఏమో వదిలేస్తాము, అసలు వదిలేయాల్సిన వాటి గురించేమో ఎక్కువగా ఆలోచిస్తాము. కాబట్టి ఏది సీరియస్గా తీసుకోవాలి, ఏది వదిలేయాలనేది ఆలోచించుకోండి. మొదట ఎవ్వరి మీద మనకి ద్వేషం, కోపం లేకుండా చూసుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని, ఒకవేళ వాళ్ళు మన మీద ఏదైనా గొడవ పడినా సరే, మనల్ని అవమానకరంగా మాట్లాడారని కోపంలో ఏదన్నా మాటన్నా సరే మొదట వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పండి, సమాధాన పడండి, సారీ చెప్పండి. తండ్రికి చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టపడతాడు ఇలా ఆలోచిస్తే. వెళ్ళి వెంటనే సారీ చెప్పాలి చిన్నపిల్లలాగా. అప్పుడే తండ్రి మన ప్రార్థనకు జవాబిస్తాడు. కాబట్టి అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా నా ప్రభా పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా గృహ మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, ఆరోగ్యవంతులు ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే జాలి చూపించి మా మీద దయ చూపించి సజీవులకులో ఉంచిన దేవా, క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మరెవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా ప్రభా. ఏ ఏ సమస్యలతో వాళ్ళు మీ దగ్గరకు వచ్చారు నా తండ్రి, ఎవరెవరు ఈ ప్రార్థనలో మరి కూర్చోవాలి, ఈ ప్రార్థనలో ఏకీభవించాలి అని మీరు నిర్ణయించి పెట్టారు. ప్రతి ఒక్కరి హృదయాన్ని, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి నా తండ్రి. బిడ్డలు ఎన్నో సమస్యలతో ఉన్నారు, ఎన్నో బాధలతో, ఎంతో వేదనతో ఉన్నారు నా ప్రభా. మీరు తప్ప నా తండ్రి మాకు దిక్కెవరూ లేరు ప్రభా. మనుషుల సహాయం మాకొద్దు, మనుషుల ఓదార్పు మాకొద్దు నా తండ్రి. మరెవరైతే ప్రభా అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, మరి వేదన పడుతున్నారు, భయపడిపోతున్నారు, ఎటు దిక్కుతోచని స్థితిలో ఉండిపోయామని ఎవరైతే నా తండ్రి దిగులు పడిపోతున్నారు, వారితో మీరు మాట్లాడండి. వారి హృదయాన్ని ప్రభా మీరు పట్టుకోండి నా తండ్రి. వారిలో ఉన్న అపనమ్మకం, అవిశ్వాసాన్ని, పిరికితనాన్ని ఏసు నామంలో తీసివేయండి నా ప్రభా. విశ్వాసం, నమ్మకంతో నా తండ్రి బిడ్డల హృదయాలు నింపండి నా ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నాకు ఒక దారి చూపించబోతున్నాడు, నేను క్షమాపణ అడిగే అవకాశం నా తండ్రి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నా ప్రార్థనకు జవాబు వస్తుంది అని ప్రభా వాళ్ళు విశ్వాసంతో, స్థిరమైన విశ్వాసం, నమ్మకంతో స్థిరంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తన తప్పు తెలుసుకుని ప్రభా తండ్రి పాదాల దగ్గర పశ్చాత్తాపడ్డాడు, అదే పరిస్థితిలో బిడ్డలు ఎంతో మంది ప్రభా వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని, అయ్యో నా తప్పు వల్లే మనుషుల మీద ఆధారపడి నేను అప్పుల పాలైపోయానే, మనుషులను నమ్మి వాళ్ళ తరపు నేను షూరిటీ ఉండి ఇప్పుడు నేను కట్టలేని పరిస్థితిలో ఉన్నానే, అయ్యో నా సొంత ఆలోచనతో వ్యాపారం మొదలు పెట్టాను, నా సొంత ఆలోచనతో ఇల్లు కట్టడానికి మొదలు పెట్టాను అని ప్రభా ఎన్నో ఎంతో మంది నా ప్రభా వారు చేసిన తప్పులు వాళ్ళు తెలుసుకునే అవకాశం నా తండ్రి మీరు మాకు ఇచ్చారు ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం. దారి తప్పిపోతున్న బిడ్డలను సరైన దారిలో నడిపించడానికి నా ప్రభా మరి బిడ్డలను హెచ్చరిస్తున్న దేవా, మరి వారు చేసిన తప్పు బిడ్డలు క్షమాపణ నా తండ్రి కన్నీటితో మీ పాదాల దగ్గర క్షమాపణ అడుగుతున్నారు నా ప్రభా. జాలి చూపించి, దయ చూపించి బిడ్డలకు దారి చూపించండి. మీ దగ్గర నుంచి జవాబు పొందుకునేదాకా నా తండ్రి వారిలో నిరుత్సాహము, అపనమ్మకం, అవిశ్వాసం, పిరికితనం నా తండ్రి బిడ్డలకు కలగకుండా ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు పంపించబోతున్నాడు అని ప్రభా స్థిరంగా విశ్వాసంతో మీ వైపు ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వాళ్ళని ఆటంకపరుస్తున్న దురాత్మ శక్తులు, అపవాద శక్తుల్ని యేసు నామంలో బంధిస్తున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో నా తండ్రి, డయాలసిస్ తో బాధపడుతున్నాడో బాబు నా ప్రభా, అలాగే నా తండ్రి కడుపు నొప్పి, మరి గుండె జబ్బులు నా ప్రభా, లివర్ ప్రాబ్లం, కిడ్నీల ప్రాబ్లం నా తండ్రి, అలాగే ప్రభా మరి తలనొప్పితో నా తండ్రి బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, అలాగే నా తండ్రి ఇంకా ఐసీయూలో కోమాలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఏ విషయంలో బిడ్డలు తప్పిపోతున్నారు, ఏ విషయంలో తల్లిదండ్రులు ప్రభా మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు మాకైతే తెలీదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా వారు నడిచే దారి తప్పు అని ఒక్కసారి బిడ్డలు గద్దించిన తండ్రి, వారు చేసిన తప్పు వాళ్ళకు గుర్తు చేసిన ప్రభా కన్నీటితో మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగే అవకాశాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారు చేసిన, నేను చేసిన తప్పు వల్లే కదా నాకు ఈ పరిస్థితి, నా తప్పు వల్లే నేనే తండ్రిని బాధ పెట్టాను, నా సొంతంగా నేను నా ఇష్టం వచ్చినట్టు నేను జీవించాను, అది తప్పు అని చెప్తున్నా నా తండ్రి గద్దిస్తున్నా కూడా నేను పట్టించుకోలేదు కదా, అందుకే కదా నాకు ఈ అనారోగ్యం వచ్చింది అని ప్రభువా బిడ్డలు ఆలోచించుకునేలా వారి హృదయాలు, వారి మనోనేత్రాలు తెరవండి నా తండ్రి. కన్నీటితో మీ పాదాల దగ్గర వారి తప్పులు మొత్తం నా తండ్రి ఒప్పుకునే ఆ హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పులు క్షమించి మీ హస్తం బిడ్డల మీద ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. చిన్న బిడ్డలు నా ప్రభా మాటలు రాకుండా ఎవరైతే ఉన్నారో బిడ్డల నోటిని మీరు ముట్టండి నా ప్రభా. తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డలకు తగలకుండా నా తండ్రి అడ్డుగోడ కట్టమని అడుగుచున్నాం నా ప్రభా. తల్లిదండ్రులు మేం చేసిన తప్పులు మాతోనే అంతరించిపోయేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలకు ప్రభా ఉన్న ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని ప్రభా తీసివేసి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇవ్వండి. మంచిగా మాట్లాడేలా నా తండ్రి చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. మరణించిన వారిని కూడా ఎంతో మందిని మీరు బ్రతికించారు నా తండ్రి. అంత గొప్ప శక్తి గల దేవా, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, ఎందుకంటే మా ఇష్టానుసారం మేము జీవించాం కాబట్టి మాకు ఈ పరిస్థితి నా ప్రభా. మీరు చెప్తున్నా మీ మాట లెక్క చేయలేదు కాబట్టి మాకు ఈ పరిస్థితి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు ప్రభా. మరి ప్రతి ఒక్కరిని ప్రభా మీ హస్తముంచి నా తండ్రి బిడ్డల మీద సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా తండ్రి. షుగరు, బీపీ కంట్రోల్లో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలు దేని గురించి కూడా వారికి ఉన్న సమస్యల గురించి గంటల గంటలు ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకుండా మీ వైపు తిరగాలి. ఏ విషయంలో పడిపోయారు వాళ్ళు గ్రహించుకోవాలి నా తండ్రి. గ్రహించుకొని వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీటితో ఒప్పుకునేలా అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. బీపీలు, షుగర్లు ప్రభా కంట్రోల్లో నార్మల్ గా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేసి ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభువా బిడ్డలు చెప్పేలా మీ కృప అనుగ్రహించండి ప్రభువా. అలాగే నా తండ్రి, మరి గర్భఫలాలు లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారు, ఎంతమంది అయితే నా తండ్రి అవమానకరంగా మాట్లాడుతున్నారని వేదన పడుతున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి, వారిని దర్శించండి నా తండ్రి. వారితో మీరు ఉండి నా ప్రభువా, వారిలో ఉన్న అపనమ్మకం, అవిశ్వాసం, బాధ, అధైర్యాన్ని తీసివేసి నా తండ్రి, ఖచ్చితంగా నా తండ్రి నాకు గర్భఫలాన్ని ఇస్తాడు. నేనేదో గొప్పదాను, నేనేదో నీతిమంతులమనో కాదు, అయినా జాలిగల తండ్రి, తండ్రి పాదాల దగ్గరకు వచ్చే అవకాశం నా తండ్రి ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నాకు గర్భ గర్భాన్ని తెరవబోతున్నాడు అని ప్రభువా బిడ్డలు విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మనుషులు అన్న మాటలు వాళ్ళ చెవిని పడనివ్వద్దు నా తండ్రి. సింహాల నోళ్లను మూసిన దేవా, మరి ఎవరైతే వాళ్ళని అవమానకరంగా మాట్లాడుతున్నారో వాళ్ళ నోళ్లు మూసివేయండి నా ప్రభువా. బిడ్డలకు ఒక మంచి నా ప్రభా, ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా, ఒక మంచి సాక్ష్యాన్ని పంచుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో మీరు జరిగించండి. మీరిచ్చే బహుమానం అది పొందుకునేదాకా ఓర్పు, సహనం, సంతోషంతో ఎదురు చూసేలా వారి హృదయాలు నా తండ్రి స్థిరపరచమని అడుగుచున్నాం ప్రభా. అలాగే మీ చిత్తంలో ఎవరైతే నా ప్రభా గర్భఫలాన్ని పొందుకున్నారో తల్లి బిడ్డ ఇద్దరిని క్షేమంగా ఉంచండి నా ప్రభా. కడుపులో ఉన్న శిశువు నా తండ్రి మరి పూర్తి ఆరోగ్యంతో ఎదిగేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా తండ్రి తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రభా వారి చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. సంపూర్ణ ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. సంతోషంగా మీరిచ్చే బహుమానాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డకి ఎటువంటి లోపం గానీ, ఎటువంటి అనారోగ్య సమస్యలు గానీ మరి ప్రతి అవయవం కూడా నా తండ్రి సక్రమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బరువు విషయంలో కూడా నా ప్రభ మరి ఏ నెల ఎంతవరకు అయితే బరువు ఉండాలో అలాంటి ప్రభ చక్కటి నార్మల్ రిపోర్ట్స్ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభ మరి నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేయండి ప్రభ. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా మీ కృప మీ కాపుదల బిడ్డలకు ఉంటేనే నా తండ్రి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు. ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభ మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల బిడ్డల నుంచి ప్రభు బిడ్డల జీవితాల్లో జరిగించండి. అలాగే ప్రభు ఎవరైతే వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశపడి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డలకున్న ఆశను బట్టి నా ప్రభు భర్తకు లోబడే మనసు గల భార్య, గుణవతి అయిన భార్య, అనుకూలవతి అయిన భార్య నా తండ్రి మరి మీకు లోబడి మీ ఎడల భయభక్తులు కలిగి జీవించే అటువంటి మనసు గల ఆమెని బిడ్డలకు జతపరచండి నా ప్రభ. అలాగే భార్యని ప్రేమించే మనసు గల భర్త నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగిన వ్యక్తిని బిడ్డలతో జతపరచండి. వారి వివాహాలు మీ చిత్తంలో జరిగితే ప్రభ ఎన్ని సమస్యలు వచ్చినా భార్యాభర్తలు మాత్రం విడిపోరు నా తండ్రి. ఎందుకంటే మీ చిత్తంలో జరిగింది కాబట్టి వారి వివాహం మీరే వారి మరి పెళ్లి వివాహాన్ని ప్రభా మీ చిత్తంలో మీరే దగ్గరుండి జరిగించారు కాబట్టి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అనారోగ్య సమస్యలు వచ్చినా బిడ్డలు మాత్రం విడిపోరు నా ప్రభా. మరి వారి కుటుంబాన్ని, వారిని ఇద్దరిని ఆశీర్వదించు నా ప్రభా. వారి సంతానాన్ని కూడా నా తండ్రి తరతరాలు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి ఉద్యోగాల కోసం చూస్తున్నారో వారికి ప్రభా మరి వారి సొంత తెలివితేటల మీద వారు ఆధారపడొద్దు, మీ మీదే ఆధారపడాలి నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగాన్ని ఇస్తాడు. నేనైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నాను కానీ సెలెక్ట్ అవ్వట్లేదు అని నేను బాధపడను. ఎందుకంటే ఏ ఉద్యోగం అయితే నాకు సరైనదో, ఏ ఉద్యోగంతో నేను సంతోషంగా ఉంటాను, ఏ కంపెనీలో నేను హ్యాపీగా ఉద్యోగం చేసుకోగలుగుతానో, తృప్తి కలిగి ఉంటాను, అక్కడే నాకు ఉద్యోగాన్ని నా తండ్రి నాకు వచ్చేలా చేస్తాడు. అక్కడే నాకు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేలా నా తండ్రి కృప అనుగ్రహిస్తాడు అని ప్రభా మీ ఎడల వారు భయభక్తులు కలిగి విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నిరాశ నిస్పృహలను తీసివేయండి ప్రభా. అధైర్యాన్ని, అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసి సంపూర్ణ ప్రభ విశ్వాస్యతతో బిడ్డలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మరెవరైతే నా తండ్రి భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారు నా ప్రభ, సమస్యలతో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. మరి వారికి నా తండ్రి ఒంటరి వాళ్ళమని బాధపడుతున్నారు. వారితో మీరు మాట్లాడండి. అమ్మా, మీరు ఒంటరి వాడు ఎలా అవుతారు తల్లి, నేనుండాను కదా మీ తండ్రిని, మీకు కావలసిన అన్ని చూసుకుని సమకూర్చేవాడిని నేనున్నాను కదమ్మా. నేను ఎప్పుడు ఎల్లవేళలా నిన్న నేను నిరంతరం ఏకరీతిగా నేనుంటాను కదా, ఇంకా ఎందుకు నువ్వు ఒంటరిదానివని, ఏమి దిక్కుతోచని స్థితిలో ఉన్నానని ఎందుకు అట్లా బాధపడుతున్నావు? నా మీద నమ్మకం, నా మీద విశ్వాసం లేదా తల్లి అని ప్రభా బిడ్డలతో మాట్లాడండి. వారికి కావలసిన అవసరతలు మీరే తీర్చండి. వాళ్ళు పూర్తిగా మీ వైపే తిరగాలి నా తండ్రి. మనుషుల మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు. మనుషుల తోడు, మనుషుల సహాయం కోరుకునే మనసు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నా తండ్రి వైపు నేను చూస్తే విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానన్నాడు నా తండ్రి. నాకు కావలసినవన్నీ నా తండ్రి ఏర్పాటు చేస్తాడు. నా బిడ్డల ఫీజులు కానీ, నా అప్పులు తీరే మార్గం కానీ, నా ఇంట్లో అవసరతలు ప్రతిదీ కూడా నా తండ్రి మాత్రమే తీర్చగలడు అని ప్రభా మరి మీ దగ్గరకు మీ మీదే ఆనుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మరి మా దేశ నాయకుల్ని ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి సొంత తెలివితో నా తండ్రి, వారి వారికి ఉన్న జ్ఞానంతో దేశాన్ని పరిపాలించకుండా మీ జ్ఞానం నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా, బిడ్డల ప్రభా మరి దేశాన్ని ఎలా పరిపాలించాలో మీరే నా తండ్రి బిడ్డలకు తెలివి జ్ఞానం అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి వారిని వాళ్ళ కుటుంబాలను ప్రభా, వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ మీ యొక్క కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి మీకు దగ్గర అవ్వాలని కోరుకుంటున్నారు, మీ తోడు కావాలని కోరుకుంటున్నారు, మీకు ఇంకా మీలో అంటు కట్టబడాలని కోరుకుంటున్నారు నా తండ్రి, మరి ఇంకా నా తండ్రితో నేను ఇంకా భారంగా ప్రతిరోజు ఇంకా ఎక్కువసేపు నా తండ్రితో నేను గడపాలి అని ఆశ కలిగి ఉన్నారు నా ప్రభా. ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా.
బిడ్డలతో మీరు మాట్లాడి వారికి ప్రభా మరి ఇంకా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి. ఇంకా వారి ఆశని ఇంకా ఎక్కువ చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు దగ్గర అవ్వాలి, మీ వైపే చూడాలి. వారి దృష్టిలో, వారి మనసులో, వారి ఆలోచనలో, ప్రతి విషయంలో కూడా మీరే కనిపించాలి నా ప్రభా. మీ మీదే డిపెండ్ అవ్వాలి ప్రతి దానికి నా ప్రభా. అలాగే మీ నుండి మేలును పొందుకున్న వారు ప్రతి రోజు ప్రతి ఒక్కరు మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని ప్రభా ప్రతిరోజు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన మేలును మర్చిపోయే హృదయం మాకొద్దు నా తండ్రి. అటువంటి మనసు మాకు రానివద్దు ప్రభా. దీన మనసు మాకు కలిగి మాకు ఇవ్వండి నా తండ్రి. సహించే మనసు మీరు మాకు ఇవ్వండి. దీర్ఘ శాంతముతో మమ్మల్ని మా కుటుంబాలను నింపండి నా ప్రభా. కుటుంబాల్లో శాంతి, సమాధానం, మనశ్శాంతి లేదని బాధపడుతున్నారు. లోకం లోకంలో పడిపోతున్నారు. అపవాది చేతుల్లో చిక్కుకోబడి చిక్కుకొని ఉన్నారు నా ప్రభా. దయచేసి నా ప్రభా మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా తండ్రి. మీకు చెప్పే అర్హత అంతకన్నా లేదు ప్రభా. మీ పాదాలు పట్టుకునే అర్హత లేని వాళ్ళ నా తండ్రి. అయినా సరే బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారి మీద జాలిపడి కనికరపడి నా తండ్రి అపవాది బంధకాల నుంచి బిడ్డలు విడిపించండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే త్రాగుడికి బానిసై కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయో ఒక్కసారి నా తండ్రి మరి వారి కుటుంబాలను దర్శించండి. మరి ఆ తల్లికి నా తండ్రి, ఆ భార్యకి ప్రభా ఓర్పు సహనాన్ని ఇవ్వండి. ఎంత చేసినా ఎంత గొడవ చేసినా నా తండ్రి భర్తకు లోబడే మనసు బిడ్డకు దయచేయండి. మీ వాక్యాన్ని తప్పిపోయే ఆ మనసు బిడ్డకు రానివ్వద్దు ప్రభా. ఖచ్చితంగా నా తండ్రి నా భర్త మనసు మారుస్తాడు. ఖచ్చితంగా నా భర్తని ఆ త్రాగు నుంచి విడిపిస్తాడు. ఖచ్చితంగా నా కుటుంబాన్ని కడతాడు అని ప్రభ ఆశగా మీ వైపు చూసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి త్రాగుడికి బానిసైన వాళ్ళు, చెడు అలవాట్లకి బానిసలైన వారిని ప్రభ ఆ త్రాగుడు మీద అసహ్యత కలిగించండి నా ప్రభ. అలాగే నా ప్రభ ఎవరైతే తెల్లవారుజామున లేచి మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు వారి బాధ అంతా నా తండ్రి మరి మీతో చెప్పుకోవాలని ప్రభ ఆశ కలిగి ఉన్నారు. ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభ. బిడ్డలతో మీరు మాట్లాడి వారిని తట్టినా ప్రభ బిడ్డలను లేపి మీతో మాట్లాడే అవకాశం బిడ్డలకు ఇవ్వండి. వారి ప్రార్థనకి జవాబు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ నుండి జవాబు వచ్చే వరకు ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. స్థిరమైన విశ్వాసాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ఈ రోజంతా ప్రభ మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభ. అలాగే నా తండ్రి మా తోటి వారితో కూడా మేము ఏదైనా విషయంలో గొడవ పడి ఉంటే వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి. కఠినమైన హృదయాలు కరిగింపచేయండి ప్రభా. మరి మాకున్న ప్రభా గర్వం అహంకారం తీసివేసిన తండ్రి దీన మనసు దీర్ఘ శాంతము నా తండ్రి మాకు ఇవ్వండి. సాత్వికమైన మనసు మీరు మాకు ఇవ్వమని పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. గాఢ నిద్ర మాకు దయచేసి మరి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.